తెలుగుదేశం పార్టీని నిలబెట్టానని దమ్ముగా pawan kalyan గారు చెప్పారు. నిజమేనని అంగీకరించమని మాకు అసలు అవసరం లేదమ్మా. మీరు ఎలా గోలపడితే ఇచ్చిన ప్రతి హామీని నెరవేర్చమంటాం తప్పితే మాకు అసలు వేరే రాజకీయమే అవకాశం లేదు.
అదే సార్, మీరు ఒక నిమిషం వర్మ గారు ఆగండి, కొద్దిసేపు ఆపండి అన్న. మీకు ఒక విషయం ఏంటంటే మీ పార్టీ నిర్మాణం మీద కన్నా ఎదుటి వాళ్ళ పార్టీ నిర్మాణం మీద మీరు ఎక్కువ కాన్సన్ట్రేట్ చేస్తున్నారు. సో సగం మీరు ఎత్తిపోతారు అక్కడ. ముందు మీ పార్టీ నిర్మాణం గురించి ఆలోచించండి.
మేము చాలా స్ట్రాంగ్ గా ఉన్నాం.
ఎందుకు why not 175 నుంచి?
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్ గా ఉంది.
Let me complete and you may complete, you may ask to me, answer to me.
YSR Congress party నిర్మాణం గురించి మీ దగ్గర 15 సంవత్సరాలు చేసి ఎంపీటీసీలను కూడా పెట్టుకోలేనటువంటి స్థితిలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ లేదమ్మా.
ఒక్క నిమిషం
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ చాలా స్ట్రాంగ్ గా ఉంది. ఇవాళ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన కార్పొరేటర్ని, ఎంపీటీసీలని అందరిని తీసుకొని మేయర్లు లాక్కుంటున్నారు, అన్ని చేసుకుంటున్నారు కదా, చూస్తున్నాం కదా. ఎవరి సత్తా ఏందో లాక్కోమని చెప్పేసి దమ్ముగా ఛాలెంజ్ చేసి మీరు చేయండి అమ్మా.
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, క్రాస్ టాక్ వద్దు, రన్నింగ్ కామెంటరీ వద్దు. మీరు మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు మాట్లాడలేదు కదా, నేను అవకాశం ఇస్తాను, వెయిట్.
సార్, ఎట్లా సార్ వాళ్ళకైనా కాళ్ళ చేతులకు దారాలు కట్టి మేము లాక్కొని వచ్చుకుంటున్నాం మా పార్టీలోకి రమ్మని, వాళ్ళే స్వచ్ఛందంగా వస్తున్నారు అంటే వచ్చే వాళ్ళని ఎలా ఆపమంటారు? మీ పార్టీకి వ్యతిరేకిస్తూ వాళ్ళు వస్తున్నారు, దాన్ని ఆపే ప్రయత్నం మేం చేయట్లేదు.
సరే, ఓకే. కీర్తన ఒక్క విషయం,
ఫస్ట్ థింగ్,
కండువా గుర్తు రావాలా?
కీర్తన వినండి, ఒక్క విషయం, ఒక్క నిమిషం ఉండండి.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కండువా వేసుకున్నోడిని వాడు వస్తున్నాడు కాబట్టి మేము తీసుకుంటామని ఎలా మాట్లాడతారు అసలు?
చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, చిన్నపరెడ్డి గారు, క్రాస్ టాక్ వద్దు. మీరు ఫింగర్ రైజ్ చేయండి, నేను ఇస్తాను.
కాదు సార్, కాదు సార్, మేము
మీరు ప్రతి
మళ్ళీ
వస్తున్నాము
మాటకి
ఒక్కగానొక్క
ఓకే.
ప్రతి వినండి.
ఎమ్మెల్యేని మీ పార్టీ లాక్కున్నప్పుడు జనసేన నుంచి ఆ మాట చెప్పకూడదా మీరు వైసీపీ వాళ్ళకి పెద్దలకి?
ఓకే ఓకే కీర్తన ఒక విషయం, ఓకే.
ఎట్లా లాక్కుంటారండి అని?
పవన్ కళ్యాణ్ గారు ఓకే, ఆ టైంలో తీసుకున్న డిసిషన్ అవనియండి, అరెస్ట్ని ఆయన ఆవేదన చెందారు, కలిసి వెళ్దాం అన్నారు, ఓకే. ఈ కర్మ ఏంటి నాగబాబు గారు, అది బాగా వైరల్ అవుతుంది కదా, అనవసరంగా ఎందుకు ఆ ప్రస్తావన తీసుకువచ్చారని అందరూ సహాయం చేస్తేనే కదా అక్కడ గెలుపు వచ్చింది. అది ఎవరన్నా అవనియండి, pawan kalyan గారు అన్ని నియోజకవర్గాలు తిరిగితేనే తెలుగుదేశం పార్టీ వాళ్ళు గెలిచారు, chandrababu నాయుడు గారు గెలిస్తేనే ఇంత పెద్ద మ్యాండేటరీ వచ్చింది. ఇలా అనుకోవాలి తప్పించి ఎవరిది లేదు, ఒక pawan kalyan గారి కోసమే అన్నది అని ఈ వర్మ గారిని ఉద్దేశిస్తూ ఆ కర్మ అని అదేదో సెటేరికల్గా మాట్లాడారు అన్నది అందరికీ జనాల్లోకి వెళ్ళింది వాయిస్. అది మీరు ఏమనుకున్నా సరే దాన్ని.
అది కూడా రాంగ్ మెసేజ్ ఇస్తున్నారు. కానీ నాగబాబు అనే ఇంటెన్షన్ అది కాదు సార్. ఎందుకంటే ఎవరికి వాళ్ళు వాళ్ళ ఇండివిజువల్ అకౌంట్స్ ద్వారా ఒక మెసేజ్ ఏమిస్తున్నారంటే, ఒక వ్యక్తికి అన్యాయం జరిగింది, ఆ అన్యాయం చేయడానికి కారణము జనసేన పార్టీ అన్నట్టు జనసేన నాయకులు అన్నట్టు క్రియేట్ చేస్తున్నారు. అందుకే వ్యక్తి పేరు చెప్పట్లేదు, అది జరుగుతుంది. కానీ ఒక వ్యక్తి త్యాగం అని ఇక్కడ ఎవరు మాట్లాడారు.